1. ఈశ్వరుని సర్వవ్యాపకునిగాను మేము అంగీకరించి ఆయన ఆజ్ఞలను మా జీవితంలో తీర్చిదిద్దుకుంటాము. ఇన్మ మనసుకు దురాలోచనలు, దుర్వ్యసనములను తప్పించుకొనుటకై స్వాధ్యాయ సత్సంగములను ఏర్పాటు చేసుకుంటాము. ఇంద్రియ సంయమనం, అర్ధ సంయమనం, సమయ సంయమనం మరియు విచార సంయమనం పాటిస్తాము. మమ్ము మేము సమాజం యొక్క విభిన్న అంగములుగా గుర్తుంచుకొని అందరి హితములోనూ మా హితమును చూసుకుంటాము. సార్ నియమలను పాటిస్తాము. చేయకూడని పనులను చెయ్యము. సమాజం ఎడల నిష్ఠ కలిగి ఉంటాము. వివేకము, విశ్వాసము, బాధ్యత, పరాక్రమంగా జీవితాన్ని అవిచ్ఛిన్నమైన ఒక అంగంగా గుర్తిస్తాము. 1. నలుదిక్కులా మధురమైన, స్వచ్ఛమైన, నిరాడంబరమైన సహృదయ వాతావరణాన్ని. 9. అవినీతితో పొందిన సాఫల్యం కంటే నీతితో పొందిన ఓటమిని శిరసావహిస్తాము. 10. మానవ విలువకు గీటురాయి. అతని సాఫల్యము, యోగ్యత, అంతస్తాని కాక అతని సద్భావన, సత్కర్మలు అది గుర్తిస్తాము. 12. స్త్రీ పురుషుల పరస్పరం పవిత్ర దృష్టిని కలిగి ఉంటాము. 13. ప్రపంచంలో సత్ప్రవృత్తుల పుణ్య ప్రచారానికై మా సమయం, పలుకుబడి, జ్ఞానం, పురుషార్థం, సంపత్తిలో ఒక అంశాన్ని నియమిత ప్రకారం వినియోగిస్తుంటాం. సంప్రదాయముల కంటే వివేకమునకు ప్రాముఖ్యతనిస్తాం. 15. సజ్జనులను సంఘటితపరచుటలో, అవినీతి ఎడల కాఠిన్యత కలిగి ఉండుటలో, నూతన సృష్టి పోకడలో పూర్తి ఆసక్తిని కలిగి ఉంటాం. దేశ ఐక్యమత్యము, సమానతల ఎడల శ్రద్ధ చూపుతాం. జాతి, లింగ, భాష, ప్రాంత సాంప్రదాయాల కారణంగా పరస్పరం ఎలాంటి భేదభావములను కలిగి ఉండము. సభయను మానవుడు తన భాగ్యమునకు తానే నిర్మాత. ఈ విశ్వాసనాధారంగా మేము ఉత్కృష్టులమై ఇతరులను శ్రేష్ఠులుగా చేస్తే తప్పక మారుతుందని మా విశ్వాసం. 18. మేము మారుతాం, యుగం మారుతుంది. మేము చక్కబడతాం, యుగం చక్కబడుతుంది. ఈ తథ్యముపై పరిపూర్ణ విశ్వాసం ఉన్నది.